ఎందుకు మనము పనులన్నీ మానుకొని, నేను ఆఫీస్కి వెళ్ళి, మీరు ఇంట్లో పనులు చేసుకొని, పొలంకి వెళ్ళి పరుగులు ఎత్తుకుంటూ దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం చెప్పండి? దేవుడితో మనకి ఏం అవసరం? అవసరమా? మనం కష్టపడి మనం పని చేసుకుంటున్నాము, వండుకుంటున్నాము, తింటున్నాము. దేవుడితో ఏం పని? ఎందుకు మనకి దేవుడు అవసరం చెప్పండి? అవసరమా? ఉందా లేదా? ఉంది కదా. ఏం అవసరం చెప్పండి? ఏం అవసరం? ఎందుకు అవసరం?
ఆయన మనల్ని సృజించాడు కాబట్టి.
ఆయన మనల్ని సృష్టించాడు కాబట్టి ఆయన మనకు కావాలి. అయితే ఆదికాండము 1వ అధ్యాయము 12వ వచనం కదా, 11 కూడా చదవచ్చు, టైం సరిపోదని 12 మాత్రమే చదవండి.
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములు ఇచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను.
మొలిపింపగా.
ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏమో భూమి గడ్డిని విత్తనములను తమ తమ జాతి ఫలవృక్షములను మొలిపింపగా. పైన 11వ వచనంలో భూమికి ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. గడ్డిని ఫలవృక్షాలని మొలిపించమని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు 11వ వచనంలో. 12వ వచనంలో దేవుని ఆజ్ఞ ప్రకారము భూమి తనలో నుంచి వృక్షాల్ని గడ్డిని వాటన్నిటినీ మొలిపించిందంట.
అది మంచిదని దేవుడు
అది మంచిదని దేవుడు. అంటే భూమి నుంచి చెట్లు వచ్చింది. భూమి నుంచి చెట్లు వచ్చినప్పుడు ఆ చెట్టుని పీకేసేయండి, పీకి భూమికి అంటుకోకుండా వేరుగా ఉంచండి. బ్రతుకుతుందా? మీరు వ్యవసాయం చేస్తారు కదా, ఎండిపోతుంది. భూమి నుండి వచ్చిన చెట్టుని భూమి నుంచి పీకి పక్కన పడేస్తే మరుక్షణం ఒక మహా అయితే ఒక 2 రోజుల తర్వాతైనా ఎండిపోతుంది. ఆ తర్వాత ఇంకొక వచనం చూడండి, సరిగ్గా కనిపించట్లేదు. 21వ వచనం. 20 వచనంలోనేమో జలములకి ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. 21వ వచనం దేవుడు
జలములను
వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చలించుచున్న వాటిని
వాటినన్నిటినీ జీవము కలిగి చలించుచున్న వాటినన్నిటినీ
దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను.
రెక్కలు గల ప్రతి పక్షిని సృజించాడు. అలాగే దేవుడు ఈ 20వ వచనంలో ఉంటుంది చూడండి, దేవుడు జీవము కలిగి చలించు జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు.
చలించు వాటినన్నిటినీ పక్షులు.
అంటే నీళ్ళల్లో ఉన్న సముద్ర మత్స్యాల్ని, తిమింగలాల్ని, జలముల్లో ఉండే కప్పల్ని కానీ వాటన్నిటినీ సమృద్ధిగా పుట్టించుగాకని జలాలకి దేవుడు ఆజ్ఞిస్తే జలాలు తమలో నుంచి తమలో ఉన్న రకరకాల చేపల్ని, తిమింగలాల్ని, షార్కుల్ని, కప్పల్ని, రకరకాల సముద్రంలో రకరకాల జీవులు ఉంటాయి, స్టార్ ఫిష్ అని అట్లా వాటన్నిటినీ పుట్టించని. ఆ నీళ్ళల్లో నుంచి ఒక కప్పని కానీ చేపని కానీ తీసి బయటేస్తే బ్రతుకుతుందా?
బ్రతుకుతుందా? మహా అయితే 2-3 గంటల్లో కొట్టుకొని చనిపోద్ది. కొన్ని అయితే మహా అయితే ఒక రోజు బ్రతుకుతాయేమో, రోజు తర్వాత అయినా. నీళ్లు పుట్టించిన ఆ జలచరాల్ని బయటకు తీస్తే అవి చచ్చిపోతాయి. భూమి పుట్టించిన వృక్షాలను భూమి నుంచి బయటకు పీకేస్తే అవి చచ్చిపోతాయి. అలాగే 26వ వచనం చదవండి. 26, 27.
దేవుడు మన స్వరూపమందు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున, చాలండి అక్కడి నుంచి. తర్వాత 27వ వచనం చదవండి. దేవుడు
తన స్వరూపమందు
తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను వాని సృజించెను.
నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను.
అంటే రెండో అధ్యాయంలో దేవుడు మనిషిని సృష్టించి ఆయన నాసికారంధ్రంలో ఆయన ఆత్మను ఊదగా ఆయన జీవాత్మ ఆయన అని కూడా ఉంటుంది. సమయం లేదు కాబట్టి త్వరగా చెప్తున్నా. దేవుడు మనము అనని ఇక్కడ ఉందంటే అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వమైన దేవుడు ఉన్నాడు. వాళ్ళు మన స్వరూపం చొప్పున, అంటే దేవుడు మనిషిని సృష్టించాడు ఆయన స్వరూపంలో. ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వమైన దేవుడు మనల్ని శరీరము, ప్రాణము, ఆత్మ మూడిటిగా త్రిభాగీయుడిగా సృష్టించాడు. అందరూ హల్లెలూయా చెప్పండి. నేను ఇప్పుడు ఏం చెప్పాను చెప్పండి? దేవుడు ఏమై ఉన్నాడు చెప్పండి? దేవుడు ఏమై ఉన్నాడు? దాన్ని ఏమంటారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని త్రిత్వము, త్రిత్వమైన ట్రినిటీ గాడ్ అంటారు. ఆ త్రిత్వమైన దేవుడు మనల్ని ఎలా సృష్టించాడు చెప్పండి? మనల్ని ఎన్ని రకాలుగా చెప్పండి? మనల్ని ఎలా సృష్టించాడు? ఆయన పోలికలో సృష్టించాడు. ఆయన త్రిత్వం కాబట్టి ఆయన పోలికలో మనల్ని దేహము, ప్రాణము, ఆత్మ మూడు రకాలుగా. దేహము, ప్రాణము, దేహం అంటే శరీరం, శరీరము, ప్రాణము, ఆత్మ మూడిటిగా సృష్టించాడు. అయితే నీళ్ళల్లో నుంచి జలచరాలను తీస్తే అవి ఎట్లా చచ్చిపోతాయో, భూమి నుంచి చెట్లను తీస్తే ఎలా చచ్చిపోతాయో, దేవుడి స్వరూపంలో సృష్టించబడిన మనము దేవుడు లేకుండా జీవిస్తే నిర్జీవులం, చచ్చిన వారితో సమానం. కాబట్టి జీవం కలిగిన మనము సజీవులుగా ఉండటం కోసము, సజీవులుగా తరతరాల ఆయనతో జీవించడం కోసము మనము మనకి దేవుడు అవసరం. మనం దేవుడితో అంటుకట్టుబడి ఉండాలి. అయితే మరి దేవునితో మనం అంటుకట్టబడి ఉండాలంటే, దేవుడితో మనము కనెక్షన్ కలిగి ఉండాలంటే, దేవుణ్ణి చేరుకోవాలంటే మనకి ఏంటి ఆ మార్గం చెప్పండి?
పరిశుద్ధాత్మ. ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మను దేవుడు మన ఆత్మలో ఉంచాడు. మనల్ని దేహము, శరీరము, ప్రాణము, ఆత్మ మూడు రకాలుగా సృష్టించాడు కదా. ఈ మూడిట్లో ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది, గొప్పది ఆత్మ, దేవుడిచ్చిన ఆత్మ. తర్వాత అన్నిటికంటే అల్పమైనది, తక్కువ స్థితి కలిగింది మీన్ అనేది దేహం, శరీరం. శరీరం చాలా అల్పమైనది. ఈ రెంటికి మధ్యస్థంగా మన ప్రాణం ఉంటుంది. మన ప్రాణం అంటే ప్రాణం పోయింది అంటారు కదా. ఆ ప్రాణం పోయినప్పుడు మంటికి మన్ను అనేది మట్టిలో కలిసిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. మన ప్రాణం అంటే సోల్ అంటారు ఇంగ్లీష్లో. ప్రాణం అంటే ఏంటంటే మన క్యారెక్టర్, మన గుణలక్షణాలు, మన గుణలక్షణాలు, మన నడవడిక, మనం చేసే క్రియలు, మనం చేసే పనులు. వీడు చాలా మంచోడురా అంటాడు చూడు, వీడు చాలా చెడ్డోడు అంటాడు చూడు, అది మన క్యారెక్టర్, అది ప్రాణం. ఇది ఇటు ఆత్మ వైపు మన క్యారెక్టరు ఆత్మ వైపు తిరిగి, దేవుని వైపు తిరిగి ఆత్మ ప్రకారం నడుచుకుంటే ఉన్నతమైన స్థితికి వెళ్ళి గొప్ప పరిశుద్ధులుగా మారిపోతుంది. పరిశుద్ధుడిగా మారి యథార్థంగా హానెస్ట్గా నడుచుకుని దేవుని ఆత్మతో సంధానం చేసుకొని నడుచుకుంటే పరిశుద్ధంగా మారుతుంది. దేవునితో కలిసి సదాకాలము పరలోకంలో ఉంటుంది. అలా కాకుండా మన ప్రాణం అంటే మన ప్రాణము, మన గుణలక్షణాలు, మన క్యారెక్టరు శరీరాన్ని ఆస్పదం చేసుకొని తినుము. శరీరం ఏం చేస్తుంది? తినుము, తాగుము, సుఖించుము అని చెప్తుంది. తింటాం, తాగటం నా ఇష్టం, నా శరీరంతో. కొంతమంది పిల్లలు ఎంత చెప్పినా వినరు, తల్లిదండ్రుల మాట వినరు, నా ఇష్టమనే అంటారు. ఇది తినే, ఇది చేయొద్దురా అని అంటే వినరు. యవనస్తులు కూడా చాలామంది ఇది వద్దమ్మా, ఇటువంటి కూడవు అని చెప్తే, తాగొద్దు అని అంటే వినరు. నా ఇష్టం నేను తాగుతాను, నా ఇష్టం నేను తాగుతా అంటే నీ శరీరం పాడైపోతుంది, నీ శరీరంలో లివర్ పాడైపోతుంది. నా ఇష్టం నేను స్మోక్ చేస్తానంటే ఊపిరితిత్తులు పాడైపోతాయి. నా ఇష్టం నేను నాకు ఇష్టం వచ్చినట్టుగా విపరీతంగా తిండి తింటానంటే అనారోగ్యం వస్తుంది. ఏదైనా సరే శరీరాన్ని ఆస్పదం చేసుకొని ఇష్టానుసారంగా జీవించి శరీర క్రియలకి, భోగేచ్ఛలకి, శరీరానికే ప్రాధాన్యత ఇస్తే వాడు బీస్ట్ అవుతాడంట. బీస్ట్ అంటే తెలుగులో పశువు. శరీరాన్ని ఆధారం చేసుకొని, శరీరం ఏముంది, మట్టిలో కలిసిపోయేది, అది అల్పమైంది. దాన్ని ఆధారం చేసుకొని నా ఇష్టం అని చెప్పి శరీరం చెప్పినట్టుగా అది కోరిందల్లా చేస్తూ దేవుడు మనిషిని ఒక భార్యతో ఒక భర్తతో ఉండాలని, పరిశుద్ధంగా ఉండాలని సృష్టించాడు. ఇద్దరు ముగ్గురితోటి 10 మందితో తిరగటం కాదు, అది కుక్క తిరుగుతుంది అట్లా 10 మందితో. అలాంటి జంతు లక్షణాలు శరీరాన్ని ఆస్పదం చేసుకొని జీవించే వాళ్ళకి ఉంటాయి. అలా అల్పంగా జీవించి త్వరగా నశించిపోమని దేవుడు సృష్టించాల. దేవుడి ఉద్దేశం ఏంటంటే ఆయన ఆత్మను మనలో పెట్టాడు కాబట్టి ఆ దేవుడేమో మన ఆత్మలోకి ఫస్ట్ ప్రవేశిస్తాడు. ఆత్మ లోపల ఉంటుంది, ఆత్మ లోపల ఉంటుంది, ఆ తర్వాత ప్రాణం ఉంటుంది, ఆ తర్వాత ఇంకో సర్కిల్ దేహం ఉంటుంది, మన దేహం. దేవుడేమో లోపలి నుంచి బయటికి రావాలని చూస్తాడు. ఫస్ట్ మన ఆత్మలోకి వచ్చి మన ఆత్మలోకి ఆయనకి మనకి సంధానం ఏంటంటే, ఇప్పుడు మనం ఎవరితోనన్నా ఒక తండ్రంట కూతుర్ని హాస్టల్లో పట్టణంలో పెట్టి ఇంటికి వస్తూ, అమ్మ నీకు నాతో మాట్లాడాలనిపిస్తే ఈ సెల్ ఫోన్ కొనిస్తాను, ఈ సెల్ ఫోన్ తోటి నన్ను మాట్లాడు అని. ఒక సెల్ ఫోన్ లాగా దేవుడు ఆయన ఆత్మను మన ఆత్మలో పెట్టాడు. మనము ఆయన ఆత్మతోటి మాట్లాడుకుంటే, పరిశుద్ధాత్మను మన ఆత్మలో పెట్టాడు కాబట్టి మనం ఆత్మ చేత ఆయన మెల్లని స్వరాన్ని గ్రహించుకొని మనల్ని ఆయన ఇది చెయ్యొద్దు, ఇది చేయమని వాక్యం కూడా ఉంది. ఇదిగో ఇది తిన్నగా వెళ్తున్నప్పుడు ఇదే త్రోవ, దీనిలోనే నడువమని దేవుడు చెప్తారని చెప్పి అది మెల్లని స్వరం దేవుడి ఆత్మ మనలో వినిపిస్తుంటుంది. అయినా నా బిడ్డ ఇది చెయ్యొద్దు, ఇట్లా చేయొద్దు, ఇట్లా వెళ్ళొద్దు అని చెప్పినా మనం వినకుండా ఇష్టానుసారం శరీరానుసారంగా నడుచుకుంటూ పోతూ ఉంటే శరీరము నశించిపోతుంది, తీసుకెళ్ళి నాశనం చేయటానికి. దేవుడేమో ఆత్మలోకి వచ్చి ఆత్మను పరిశుద్ధపరిచి ఆ తర్వాత ప్రాణంలోకి వచ్చి ప్రాణంలో ఉన్న శరీర క్రియలన్నీ చంపి ఆ తర్వాత శరీరంలోకి వచ్చి శరీరాన్ని కూడా పరిశుద్ధపరిచి మట్టి శరీరాన్ని మహిమ శరీరంగా మార్చి రాకడలో ఆయనతో పాటు ఎత్తబడేటట్లుగా చేసి పరలోకంలో సదాకాలం ఆయనతో జీవింపజేసుకోవాలని మనిషిని సృష్టించుకున్నాడు. కానీ సాతానుడు వచ్చి, దేవుడు నరకాన్ని మనుషుల కోసం సృష్టించలేదు, గుర్తుపెట్టుకోండి. సాతాను పడిపోయిన దేవదూతలు వాడి అనుచరుల కోసం సృష్టించిన ఆ నరకానికి నేనొక్కనే ఎందుకు వెళ్ళాలని వాడు సాడిస్టిక్గా మనల్లోకి ఎట్లా ప్రవేశిస్తాడు? దేవుడేమో లోపల నుంచి బయటకు వచ్చి మనల్ని పరిశుద్ధపరచాలని చూస్తాడు. సాతానుడేమో మన శరీరాన్ని ఆస్పదం చేసుకొని శరీర క్రియలన్నీ అబద్ధమాడటం, ఇంకా రకరకాల గలతీ పత్రికలో చెప్పినట్లుగా శరీర భోగేచ్ఛలు, ఇష్టానుసారం తిరగటం, ఇష్టానుసారంగా వ్యభిచారం చేయటం, ఇష్టానుసారంగా తాగటం, రకరకాల గంజాయిలు, ఎన్ని రకాలు ఉన్నాయి శరీరంగా మనం చేసి పాపాలు చేసేవన్నీ చిత్తు చిత్తుగా చేయించి శరీరం బలహీనమైపోయిన తర్వాత ఆ ప్రాణం కూడా ఎందుకు, ప్రాణం ఉండదు కదా, బలహీన శరీరంలో ప్రాణం ఉండదు, వెళ్ళిపోతుంది కదా, ఆ ప్రాణం కూడా ఎందుకు పనికిరానిగా చేస్తే అప్పుడు ఆ ఆత్మ దేవుడికి అక్కర్లేదు, అటువంటి దేవుడికి పనికిరాదు. అంత ఒక పశువులాగా బ్రతికిన శరీరాన్ని ఆస్పదం చేసుకున్న ఆ ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళదు, నరకానికి వెళ్తాడు. అలా మనల్ని భ్రష్టు పట్టించాలని సాతానుడు చూస్తాడు. ఇప్పుడు ఇటేమో పరిశుద్ధమైన ఆత్మ ఉండి ఆత్మ ద్వారా మనల్ని పరిశుద్ధపరచాలని, శరీరాన్ని ప్రాణాన్ని కూడా పరిశుద్ధపరచాలని దేవుడు చూస్తూ ఉంటే, ఇటేమో సాతానుడు శరీరంలో దూరి శరీర క్రియలు చెడ్డ చెడ్డ పనులన్నీ చేపిస్తూ శరీరాన్ని నాశనం చేసి పాడు చేయాలని దూరేటప్పుడు మధ్యలో ఉన్న ప్రాణము ఎటువైపు మొగ్గితే దేవుడి వైపు మొగ్గితే పరిశుద్ధుడవుతాడు ఆత్మ ప్రకారం నడుచుకుంటే. అటు కాకుండా శరీరం మొగ్గితే పశువులాగా మారుతాడు. రోడ్డు మీద కుక్క ఎట్లా 10 మందితో తిరిగి పాడైపోతుంది, అట్లా పాడైపోతుంది. అలా కాకుండా మధ్యస్థంగా ప్రాణం ప్రకారము జెంటిల్మెన్ ఎట్లా అంటే తెలుగులో చెప్పాలంటే ఒక పెద్ద మనిషిలాగా చాలామంది వివేకంతో జ్ఞానంతో తప్పు చేయకుండా స్వనీతితోటి ఉంటారు. ఇటు దేవుని ఆత్మతో నడవరు, శరీరంతో సతాన్ చెప్పినట్టుగా నడవరు. కానీ స్వనీతితో నేనే కరెక్టు, నేనే తప్పు చేయను అని చెప్పేసి సెల్ఫ్ కంట్రోల్ కలిగి స్వనీతితో ఉంటారు. ఆ స్వనీతి కూడా దేవునికి దృష్టిలో మురికి గుడ్డలు లాంటిది. అది నిర్జీవమైన పెద్ద మనిషి, నిర్జీవమైన గౌరవమైన మనిషిలాగా ఉంటుంది. అది కూడా పరలోకానికి చేర్చదు. కాబట్టి దేవుని ఆత్మతో సృష్టించబడిన మనము దేవుని ఆత్మచేత నడిపించబడి పరిశుద్ధులంగా యథార్థ పరులంగా మారి ఆయనతో కూడా సదాకాలం జీవిస్తారా, లేదా దేవుడిచ్చిన శరీరంతో ఇష్టానుసారంగా తిని తాగి సుఖించి రకరకాల చెడ్డ పనులు పాపాలు చేసి నీ కాలం కంటే నీ వేళ చనిపోతావు అన్నట్టుగా త్వరగా చనిపోయి నిత్య నరకానికి చేరుతారా? Choice is yours. అంటే నిర్ణయం నీదే, ఎంపిక నీదే, ఎంపిక నీదే. ద్వితీయోపదేశ కాండంలో ఉంటుంది, తీయక్కర్లేదు, అందరికీ తెలిసిందే. చూడుము, ఈ దినమున నీ ముందు జీవ మార్గాన్ని మరణ మార్గాన్ని పెడుతున్నాను, దేన్ని ఎంచుకుంటావో నిర్ణయం నీదే. జీవ మార్గంలో అంటే దేవుని మార్గంలో, ఇరుకు మార్గంలో పయనిస్తే నీకు రక్షణ ఉంటుంది, నిత్య రక్షణ ఉంటుంది. మరణ మార్గంలోకి వెళ్తే నిత్యము నరకం ఉంటుంది, నిత్యము నీ ఆత్మ నశించిపోతుంది. ఎంపిక నీదే అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఇచ్చిన ఈ రక్షణ పిలుపుని అంగీకరించి మీరు చేసేది ఏమీ లేదు, మీరు కోల్పోయేది ఏమీ లేదు. మీరు ఒక స్మోక్ చేశారనుకోండి, ఆ 10 నిమిషాలు మీకు సంతోషం వస్తుంది. ఒక డ్రింక్ చేశారనుకోండి, ఆ గంట మీకు సంతోషం వస్తుంది. లేదా ఇంకో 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 10 మంది అమ్మాయిలతో అబ్బాయిలతో తిరిగారనుకోండి, అది మీకు ఆ క్షణానికి తాత్కాలికంగా సంతోషం వస్తుంది. కానీ ఆ తర్వాత చాలా గిల్ట్ ఫీలింగ్ వస్తుంది, అసలు సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, హృదయంలో నెమ్మది ఉండదు, ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది. కానీ రక్షించబడి ఈ వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని చదువుకుంటూ బ్యాప్టిజం తీసుకొని నమ్మి బ్యాప్టిజం, చాలామంది పాపాలన్నీ వదిలించుకొని వస్తారు దేవుడి దగ్గరికి అంటారు. వాడి వల్ల కాదు, వాడి జీవితకాలం మరణ పర్యంతం ప్రయత్నించినా పాపాల నుంచి విడుదల పొందలేడు. నమ్మి బాప్తిసం చేసి ఉన్న పాటున వచ్చుతున్నానంట. అట్లా వచ్చి రక్షించబడితే దినదినము దినదినము ఆయన వాక్యం ద్వారా, ఆయన ఆత్మ ద్వారా నడిపించుకుంటూ పరిశుద్ధపరచుకుని ఆయనతో సదాకాలం ఆయనతో ఉండేట్లుగా తీసుకుని వెళ్తాడు. కాబట్టి మీరు కోల్పోయేది ఏం లేదు. హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకొని బాప్టిజం తీసుకుంటే మిగతా పనంతా ఆయనే చేసుకుంటాడు. మనం చేయాల్సింది ఏమీ లేదు, దేవుడే నడిపించు. జస్ట్ మనం విధేయత చూపాలి అంతే. జస్ట్ విధేయత చూపించితే ఆయనే నడిపించుకుంటాడు.
ఇంకా ఇంకా ఎవరన్నా రక్షించబడకుండా ఉంటే, ఇంకా బ్యాప్టిజం తీసుకోకుండా నామకార్థంగా ఆనవాయితీగా అందరు వెళ్తున్నారని చర్చికి వస్తూ ఉంటే ఆలోచించుకోండి. ఇదే రక్షణ దినము, ఇదే సుదినం. రేపు అనే దానికి రూపు లేదు. రేపు ఏమవుతుందో మనకు తెలియదు. నమ్మి బాప్తిసం పొందితే దేవుడు దొంగకి ఆఖరి క్షణంలో ఇచ్చినట్టు రక్షణ ఇస్తాడు. దేవుడి చేతిలో మనం సురక్షితంగా ఉంటామండి. బయట చేసే శరీరంతో చేసే ఏ పనైనా తర్వాత మనకి అశాంతిని కలిగిస్తుంది, సంతోషాన్ని ఇవ్వదు, నిత్య సంతోషాన్ని ఇవ్వదు. కానీ దేవుడు మనకి రక్షించబడిన బిడ్డలకి నిత్యానందం వారి తల మీద నుండును, చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషం. ఈ సంతోషాన్ని అనుభవించిన వాడికే తెలుస్తుంది కానీ బయట వాడికి అర్థం కాదు. వెర్రి, ఇదేంటి దేవుడు అంటే వెర్రా పిచ్చా అంటారు. ఇంత ఒక నా ఆఫీస్లో ఉండగా ఒక అతను మా ఆఫీస్లో చాలా బుర్రిపాలెం భీమవరంలో ఉండేవాడు. చాలా రిచ్ ఫెలోస్, చాలా డబ్బున్న వ్యక్తి. ఆయన నాతో ఒక రోజు ఏమన్నాడంటే, నేను ఈ లోకంలో ఉన్న ప్రతి పని చేశానండి, తాగాను, తిరిగాను, వరల్డ్ టూర్ మొత్తం, ప్రపంచం మొత్తం చుట్టొచ్చాను, స్మోకింగ్ ఇది అని అది అని లేదు అన్నీ చేశాను, ఏం చేసినా నాకు కిక్ రాలేదండి అని చెప్పాడు. ఏదో పిచ్చాపాటి మాట్లాడుతున్నాడు. నేను అప్పుడు ఆయనకి రక్షణ సువార్త చెప్పి, మేమైతే ఏం చేయలేదండి, జస్ట్ యేసుక్రీస్తుని నమ్ముకున్నాము, ప్రార్థన చేసుకుంటాము, బైబిల్ చదువుకుంటాము, దేవుని వాక్యం చదివినా ప్రార్థన చేసుకున్నా మాకు చాలా కిక్ వస్తుంది. చాలా కిక్ అంటే ఏంటి? సంతోషమే, చాలా సంతోషం కలుగుతుంది అని నేను ఆయనకి రక్షణ సువార్త షేర్ చేస్తున్నాను. అలా దేవునిలో చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషం ఉంటుంది. కాబట్టి ఇంకా రక్షించబడిన బిడ్డలు ఆలోచించుకొని దేవుని యొద్దకు రావాలని దేవుడు పిలుపునిస్తున్నాడు. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక. ఆమేన్.